Audio Jungle. Audio Jungle.
నమస్కారం, LOYA NEWS కు స్వాగతం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్వర్ణకారుల సంక్షేమానికి కృషి చేయడంతో పాటు స్వర్ణకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటుకు కృషి చేస్తానని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. తెలంగాణ రాష్ట్ర స్వర్ణకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర స్థాయి కార్యవర్గ 6వ సమావేశం భువనగిరి బైపాస్ రోడ్డులో ఉన్న వివేరా హోటల్లో బుధవారం రోజు నిర్వహించిన కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కృషి చేయడంతో పాటు బహుజనుల సంక్షేమానికి పాటుపడిన మారోజు వీరన్న, ప్రొఫెసర్ జయశంకర్, శ్రీకాంతాచారి వారసత్వం పుణికిపుచ్చుకున్న స్వర్ణకారుల సంక్షేమానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. రాష్ట్ర మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సంక్షేమ బోర్డు ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. తెలంగాణ స్వర్ణకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వింజమూరి రాఘవాచారి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఎండోమెంట్ డైరెక్టర్ పూల నాగరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేపూరి వెంకటస్వామి, రాష్ట్ర కోశాధికారి గొట్టిముక్కల చంద్రశేఖర్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సత్య మనోహర్ అమ్మ, ఆల్ ఇండియా స్వర్ణకార సంఘం సిసి మెంబర్ కీసరి శ్రీకాంతచారి, రాష్ట్ర సలహాదారులు బేతోజు సత్యనారాయణ శాస్త్రి, రాష్ట్ర సహాయ కార్యదర్శి తంగళ్లపల్లి నరసింహాచారి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ దాసోజు భిక్షమాచారి, రాష్ట్ర సాంస్కృతిక కార్యదర్శి దాసోజు విశ్వరూపాచారి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొల్లోజు రఘు, పట్టణాచారి సంఘం అధ్యక్షులు ఇటుకల దేవేందర్ చారి, ప్రధాన కార్యదర్శి తంగళ్లపల్లి శ్రీనివాస్ చారి, పట్టణ కోశాధికారి మునిగంటి సాయి, పట్టణ విశ్వబ్రాహ్మణ జిల్లా కార్యదర్శి వెల్దుర్తి వేణు, రాగి ఫణి, సతీష్, ప్రహ్లాద్, పోతులూరి చారి, గోవర్ధన్, రమేష్, 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవీం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఓం మహాగణాధిపతయే నమః. ఓం సహస్రశీర్షా పురుషా సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠ దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం యదామృతత్వస్యేషాణ యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో యాదోశ్చ పురుషః పాదోస్యేహ భవాత్మున శాసనానశనే అవి తస్మాత్ విరడజాయత. జయ విశ్వకర్మ భగవానికి, విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి. అందరూ కూడా.
లో మీరు ఒక కార్యవర్గం ఏర్పాటు చేసి ఇది 6వ కార్యవర్గ సమావేశం అని తెలిసింది. మీ హక్కుల కోసం ఏ ప్రభుత్వాలు వచ్చినా మిమ్మల్ని గుర్తించాలి, స్వర్ణకారులను ఆదుకోవాలనే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్న తరుణంలో ఇది ఒక చక్కటి మీ కార్యవర్గ సమావేశం. తప్పకుండా మీరు ఇచ్చినటువంటి మెమోరాండం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇంప్లిమెంట్ అయ్యే విధంగా నా బాధ్యతగా ముందుకు తీసుకుపోతాను తెలియజేస్తూ, స్వర్ణకారులు ఏదో బంగారాన్ని ఎన్ని రకాలు తయారు చేస్తారో అంతకంటే ఎక్కువ ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి కూడా మీ స్వర్ణకారుడే తొలి అమరుడుగా శ్రీకాంతాచారి పుట్టినటువంటి కుటుంబం మీది. అలాంటి వంశంలో ఎంతో మంది మారోజు వీరన్న కానీ, అదేవిధంగా జయశంకర్ కానీ ఈ రాష్ట్రానికి కాదు దేశంలో పేరు తెచ్చినటువంటి ఆ కులంలో పుట్టినందుకు నిజంగా కూడా గర్వించదగ్గ విషయం. రాష్ట్రాన్నే సాధించారు, ఇలా మీ హక్కులు సాధించడం పెద్ద లక్ష్యం కాదు. తప్పకుండా మీ అందరి తరఫున ప్రభుత్వ విప్గా నా బాధ్యత, ప్రభుత్వం తీసుకుపోయి దృష్టి తీసుకుపోయి మీ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించడం చూస్తానని మాటిస్తూ, నిజంగా ఇవాళ పోటీతత్వం ఎక్కువైంది. గ్రామాల్లో స్వర్ణకారులు చాలా విసిగి వేజారిపోతున్నారు. మరి పెద్ద పెద్ద మాళ్ళతోటి స్వర్ణకారులు కాదు, ఇతర వ్యాపారవేత్తలు డబ్బులను కూడా షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి ఇలా మన వృత్తికి గండి కొట్టిన తరుణంలో మరి మిమ్మల్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కూడా మీకు ఒక సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఇదే వృత్తిని నమ్ముకున్నారు కాబట్టి కార్పొరేషన్ ద్వారా మీరు ఆ పెద్ద పెద్ద షాపులు పెట్టుకోకుండా అంత దాంట్లో కొంత మీ నైపుణ్యంతో ఈ స్వర్ణకారులు తయారు చేసే వస్తువులను షాపులలో అమ్ముకునే విధంగా కార్పొరేషన్ ద్వారా నిధులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి నేను తీసుకుపోతా. కులవృత్తులు అమ్ముకున్న వాళ్ళకు గత రాజశేఖర టైంలో కానీ, మన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇక్కడ పద్మశాలకు కానీ, గౌడన్నలకు కానీ మరి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నారు. స్వర్ణకార వృత్తి అనేది చాలా సున్నితమైనది, ఎంతో నైపుణ్యం తోడితే ఆ వస్తువులను తయారు చేస్తారు. కాబట్టి మీకు కూడా ఆ తరంలో తప్పకుండా పెన్షన్ విధానాన్ని కూడా కల్పించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను తెలియజేస్తూ, మీ హక్కుల కోసం ఆర్డిషన్ నేను కూడా పడతా. ముఖ్యంగా ఇంకొకటి మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆలయంలో ఉన్నటువంటి స్వర్ణకారులంతా కూడా మా బిడ్డగా గమనించి నాకు భారీ ఎత్తున మెజార్టీ రావడానికి కూడా స్వర్ణకారులు చాలా మంది నాకు ఓట్లేసి గెలిపించారు. దానికంటే ముందు మా మిత్రుడు మా నాగరాజు కూడా రోజు ఆయన పేపర్ లోయ పేపర్లో నా గురించి, మా ఫౌండేషన్ గురించి, మా సేవల గురించి ఎప్పుడు కూడా ఆయన పెద్దగా ఆర్థికంగా సాయం చేయకుండా అరే మా అన్న గెలిస్తే మాకు అక్కరొస్తుందని చెప్పి పెద్ద ఎత్తున ఆయన లోయ పేపర్లో మా ఫౌండేషన్ నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇలా తెలంగాణ వ్యాప్తంగా చూసే విధంగా నారదన చేసినట్టే స్వర్ణకాలంలో ఒక తెలంగాణ ఉద్యమం తీసుకొచ్చి తెలంగాణ కోసం పోరాడి బలిదానం చేసుకున్నటువంటి వ్యక్తులు ఈ రకంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉన్నటువంటి మీలాంటికి ఈ ప్రభుత్వం అండ ఉంటుందని తెలియజేస్తూ నిజంగా కూడా ఒక చక్కటి మంచి సమావేశం. మన సమస్యల పట్ల ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి అవి సఫలంగా ప్రభుత్వం తీసుకునే విధంగా తగు చర్యలు తీసుకుందామని తెలియజేస్తూ ఇంకా మీరు చాలాసేపు ఉండాల్సిన అవసరం ఉండగా.
యాదాద్రి భువనగిరి జిల్లాలో తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం 6వ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడమైనది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులు మరి వివిధ గ్రామాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ మరి కార్పొరేటర్ జూలల వల్ల పనులు లేక ఆర్థిక ఇబ్బందులతోటి మరి గతంలో అందరూ చూసినారు, మరి ప్రభుత్వాలకు కూడా తెలుసు, పనులు లేక మరి ఆత్మహత్యలు జరిగినాయి. మరి ఈ ఆత్మహత్యలను ఎలా పరిగణించాలంటే అసలు గతంలో తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ రాష్ట్రంలో బంగారం వృత్తి చేసుకునే వాళ్లకు బతుకులు బాగుపడతాయనే ఉద్దేశంతో గతంలో 10 సంవత్సరాల ముందు బీఆర్ఎస్ ప్రస్తుత అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రతి ఒక్క స్వర్ణకారులు ఓటేసి గెలిపించినారు. మరి 2 పర్యాయాలు గెలిపించినప్పుడు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులను ఆ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వాలు విస్మరించినాయి. మరి 2 సార్లు పర్యాయాల తర్వాత మూడోసారి ఎన్నికలైతే రాష్ట్రం మొత్తము స్వర్ణకారులు మరి గెలిపియనీక మా చేత కాకుండా కానీ ఓడగొట్ట మా చేతనైతే అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి స్వర్ణకారులందరూ మరి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపి ప్రతి ఒక్కరు ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి స్వర్ణకారులు మొత్తం అక్కడ వివిధ ఎమ్మెల్యేలు ఓటేసి గెలిపించినారు. మిత్రులారా, అది నిరూపణ. కనీసం 22 మంది ఎమ్మెల్యేల వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మరి 3-4 వేల ఓట్లతో గెలిచిన మొత్తం ఓట్లు స్వర్ణకారులమైన విషయాన్ని తెలియజేస్తున్నా మిత్రులారా. మరి ఆ విధంగా మనందరము మరి కలిసికట్టుగా ఉండి మరి ప్రభుత్వాన్ని కూడా మనం మద్దతు తెలియజేస్తున్నాం. కానీ మరి ఇప్పుడు కూడా వచ్చి కూడా ఒక సంవత్సరం కాలయాపన అయిపోయినది. అయినప్పటికీ కూడా మన సంవత్సరం నుంచి మన సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. 6-7 సార్లు పొన్నం ప్రభాకర్ గారు కలిసినాం, మరి 2-3 సార్లు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కలిసినాం, మూడోసారి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కూడా కలిసినాం, వారు కూడా సానుకూలంగా స్పందించినారు. అదేవిధంగా శ్రీధర్ బాబు గారు కలిసినాం, మరి ఇదే విధంగా కొంతమంది చైర్మన్లు కూడా కలిసినాం. రీసెంట్లీ మధుయాష్కి అన్నగారు కూడా మరి ఎల్బీనగర్ శాసన మండలి మరి అభ్యర్థి అయినటువంటి అతను కూడా కలిసినాం. మరి వారందరూ సానుకూలంగా ప్రతిఘటించినారు. మరి మనం ఇప్పుడు ఒకటే చెప్తున్నాం, మనకు గొంతమ్మ కోరికలు ఏం లేవు.
మరి కులాలలో ఉన్నటువంటి చేతి వృత్తులను కాపాడుతున్నామని ప్రభుత్వాలు గొప్పగా చెప్పుకుంటాయి. మరి అదేవిధంగా మనము జనాభా నిష్పత్తి ప్రకారంగానే మన కుల వృత్తి చేసుకున్న వాళ్లకు ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి మా ఆత్మగౌరవాన్ని కాపాడాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నామన్నా. మరి ఈ యొక్క కార్యక్రమానికి మన మన్నికను మన్నించి మన అన్నగారు బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా మన ఇక్కడ ఆలేరు శాసనసభ్యులైనటువంటి అన్న పెద్దలు బీర్ల ఐలయ్య అన్నారు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. నేను అన్నగారు కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటే అక్కడ నిరుపేదలైన వారికి కుటుంబాలలో ఉన్నటువంటి మరి అమ్మాయిల పెళ్లిళ్ళు అయిపోతే మాత్రం సొంత నిధులతోటి కూడా వారు ఇచ్చి ఆదుకున్నటువంటి మహా గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఆ ప్రాంతంలో మరి తాగునీటి లేని వారు కూడా మరి వారు కూడా మరి తాగునీటి కూడా అందించినటువంటి వ్యక్తి మరి మహనీయులైనటువంటి మన పెద్దలు మన అన్నగారికి మనం కూడా ఇప్పుడు యాద్ చేసుకోవాల్సిన సందర్భం ఉన్నది. కానీ ఈరోజు కూడా మరి ఆయన కింది స్థాయి నుంచి వచ్చింది కాబట్టి మన సమస్యలు మరి తెలుసుకుందామని ఇక్కడ రావడం కూడా మన రాష్ట్ర స్వర్ణకార సంఘం తరఫున వారికి కృతజ్ఞ అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఇంకొక విషయం ఏంటంటే అన్న కూడా మరి సమయం లేదు, మన కోసం ఒక 10 నిమిషాలు వెచ్చించాలని వచ్చిండు. మరి అన్న కూడా మేము చిన్నగా కొన్ని ఒక విన్నపం ఇస్తున్నాం. మేము.
ఈ యువయాత్ర జయప్రదం కావాలి.
దీని ఉద్దేశించి ఒక కొన్ని 4.